శ్రీమాత్రే నమః. Lalita Sahasranamamu నలభై నాలుగవ శ్లోకము మరియు అర్థము. నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళా శాంత నిష్కామ నిరుపప్లవా. శ్రీ విద్యా సాంప్రదాయంలో పదహారు నిత్యదేవతలు ఉన్నారు. వారిని అత్యున్నత దేవత అయిన లలితా త్రిపుర సుందరి యొక్క అంశాలుగా భావిస్తారు. నిత్యదేవతలను శ్రీచక్రం యొక్క లోపలి వృత్తంలో పూజిస్తారు. ఇది విశ్వాన్ని మరియు మానవ శరీరాన్ని సూచించే ఒక ఆధ్యాత్మిక రేఖాచిత్రం. నిత్యదేవతలు చంద్రపక్షంలోని పదిహేను చాంద్రమాన తిథులను సూచిస్తారు. ఈ నిత్యదేవతలు విశ్వశక్తి సమయం మరియు సృష్టిని కలిగి ఉంటారు. ఒక నిర్దిష్ట నిత్యదేవిని ఆమె సంబంధిత చంద్రతిథి రోజున పూజించడం వలన చంద్రుని యొక్క ఆ నిర్దిష్ట దశ యొక్క ప్రత్యేక శక్తులను ఉపయోగించుకోవడంలో సహాయపడుతుందని నమ్ముతారు. శ్రీచక్రంలో పూజింపబడుతున్న ఈ నిత్య దేవతలు శక్తివంతమైన పంచదశాక్షరి మంత్రంతో అనుసంధానించబడి లలితా అమ్మవారిని అభివ్యక్తీకరిస్తాయి. నిత్యదేవతలను చంద్రతిథికి పర్యాయపదంగా పరిగణిస్తారు. ఎందుకంటే వారు చంద్రుని యొక్క పదిహేను నిర్దిష్ట దశలు లేదా కాలాలకు అధిపతి దేవతలు. నిత్యదేవతలు చంద్రచక్రం ద్వారా కొలవబడిన కాల ప్రవాహాన్ని సూచిస్తారు. చంద్రుని యొక్క వృద్ధి చెందుతున్న శుక్లపక్ష మరియు క్షీణిస్తున్న కృష్ణపక్ష దశలలోని పదిహేను చంద్ర రోజులలో ప్రతి ఒక్క తిథి ఒక నిర్దిష్ట నిత్యదేవత ఉపాసనకి ఆపాదించబడుతుంది. ఆ పదహారు నిత్యదేవతలు ఎవరనగా మహాత్రిపుర సుందరి, కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర. లలితా త్రిపుర సుందరి స్వయంగా చంద్రుని పదహారవ కళగా, పూర్ణామృతగా, పౌర్ణమిగా పిలువబడుతుంది. ఇది నిత్య చక్రంలోని సర్వోన్నతమైన మరియు శాశ్వతమైన రూపం. మిగిలిన పదిహేను నిత్య దేవతలను అమ్మ యొక్క పరిచారిక దేవతలుగా లేదా రూపభేదాలుగా పూజిస్తారు. విశ్వ మరియు మానవ సంబంధం ఏమనగా, నిత్య దేవతల పూర్తికాల చక్రం అనగా చంద్రుని విశ్వకాల చక్రాన్ని మానవుడు పూర్తి పగలు మరియు రాత్రి తీసుకునే ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసలకు అనుగుణంగా ఉంటుందని చెప్పబడింది. ఇది నేరుగా మానవ జీవితం మరియు స్పృహతో అనుసంధానిస్తుంది. నిత్యదేవతలను మహిమాన్వితమైన పరాశక్తి లలితాదేవి యొక్క శక్తులుగా పరిగణిస్తారు. ఆమె స్వయంగా చంద్రుని పదహారవ భాగం లేదా అంశంతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ అంశం సదాఖ్య లేదా పౌర్ణమి లేదా పూర్ణిమ అని పిలుస్తారు.
మహిమాన్వితమైన పరాశక్తి అత్యున్నత చైతన్యంగా, పరబ్రహ్మమై, నిరాకారగా విశ్వంలో వ్యాపించి సృష్టి యొక్క ప్రతి అంశంలోనూ ఉంటూ అన్ని విశ్వ ప్రక్రియలు, కర్మలకు మరియు పరిణామాలకు మూలం మరియు మార్గదర్శకురాలు అయినప్పటికీ అమ్మ అంతర్గత స్వభావం విశ్వంలోని కోరికలకు అతీతంగా అన్ని భౌతిక పరిమితులు, మలినాలు అయిన అహం, కోరిక, కోపం మరియు ప్రాపంచిక ఉనికి అయిన ఆనందం మరియు బాధను అధిగమిస్తుంది. వివిధ దేవతా రూపాలకు మూలం అయిన అమ్మ తన సృజనాత్మక శక్తిని ఉపయోగించి విశ్వంలో వ్యక్తపరిచినప్పటికీ ఏ ఒక్క రూపానికి కట్టుబడి ఉండదు. స్వచ్ఛమైన, నశించని శక్తిగా, నిరాకార సంపూర్ణగా, నిర్గుణగా, బ్రహ్మమయ స్థితిలో అన్ని విషయాలలో ఉన్నప్పటికీ అమ్మకు నిర్దిష్ట ఆకారం లేదు. శక్తివంతమైన, స్వచ్ఛమైన ఆనందంతో నిండిన మాతృమూర్తిగా, స్థిరంగా, నిష్కళంకమైనదిగా, ప్రాపంచిక అసంపూర్ణత యొక్క మలినాలంటని అమ్మ అంతర్గత పవిత్రత, ఆధ్యాత్మిక స్పష్టత మరియు నైతిక సమగ్రతను సూచిస్తుంది. నిత్యవలే సృష్టికి, జనన మరణాలకు మూలమై అంతము ప్రారంభము లేనిదిగా నిజమైన స్వీయ లేదా ఆత్మ యొక్క శాశ్వతమైన మార్పులేని సారాన్ని సూచిస్తుంది. అమ్మ దుర్గాదేవిని నిరాకులగా పిలుస్తారు. విశ్వానికంతటికి మూలాధారం అయినప్పటికీ ప్రశాంతంగా, భావోద్వేగ కలవరానికి దూరంగా ఉంది. విశ్వ సృష్టికర్తగా మానవీయ విషయాలకు అమ్మ ప్రభావితం కాదు. నిర్గుణగా, మానవ భావనకు అతీతమైన నిరాకార, కాలాతీత మరియు స్థలరహితమైన అత్యున్నత అంతిమ వాస్తవికతను సూచిస్తుంది. నిరాకులగా అమ్మ భయము, ఉద్రిక్తత మరియు బాధ లేని స్థితిని సూచిస్తూ ప్రశాంతత మరియు బలము కలిగి ఉంటుంది. అమ్మ భౌతిక ప్రపంచంలో నిర్దిష్టమైన దేవీ రూపాలు, వ్యక్తిత్వ లక్షణాలు తీసుకున్నప్పుడు కూడా తన చుట్టూ ఉన్న అన్ని జీవులకు ఆనందము మరియు బాధల యందు మద్దతునిస్తూ కళంకం లేని స్వచ్ఛమైన మనసుతో మెలుగుతుంది. నిష్కళగా పరమాత్మ యొక్క అంతిమ విభజించబడని స్వభావం యొక్క భావనపై కేంద్రీకృతమై ఉంది. అమ్మ విభజన, మార్పు లేదా విధ్వంసానికి లోబడక ఏకత్వాన్ని ప్రతిబింబిస్తుంది. దైవానికి రెండు ప్రధాన అంశాలు అయిన రూపం మరియు గుణాలతో నిండి ఉన్నను నిష్కళగా, నిరాకారగా, అవ్యక్తగా, ఎటువంటి గుణాలు లేకుండా స్వచ్ఛమైనదిగా, దోషరహితగా, సంపూర్ణమైన అంతిమ వాస్తవికత యందు ఆసక్తి కలది.
అమ్మ స్వచ్ఛతకు ప్రత్యక్ష మార్గంగా, నిష్కామగా, త్యాగమూర్తిగా, సహజమైన సంరక్షణ, షరతులు లేని ప్రేమ, ప్రతిఫలాపేక్ష లేనిదై, వ్యక్తిగత సంతృప్తి, ప్రశంసలు, భౌతిక లాభం కోసం అహం ఆధారిత కోరికతో కాకుండా స్వచ్ఛమైన కల్మషం లేని ప్రేమ చూపించున్నదిగా, నిర్లిప్తంగా నిస్వార్థ గుణంతో భక్తుల కోరికలు తీర్చున్నది. అమ్మ విశ్వ సంకల్పంతో ఫలితాల పట్ల అనుబంధం లేకుండా స్పష్టమైన విశ్వంలోని ప్రతిదానిని ప్రభావితం చేసే సృష్టి మరియు లయ చక్రాలకు అతీతంగా కలతలు, అడ్డంకులను తొలగిస్తూ విశ్వ ప్రవాహానికి ప్రశాంతమైన, కలవరపడని మరియు దోషరహిత సాక్షిగా శాశ్వతంగా, స్వేచ్ఛగా మరియు అన్ని ప్రాపంచిక బాధలు లేదా మార్పులకు అతీతంగా ఉంటుంది. ఆమె స్వయంగా జనన మరణ చక్రాలకు అతీతంగా మాయతో సుఖదుఖాలు సముద్రం మీదుగా భక్తులను నడిపిస్తుంది. మానవుడు అమ్మను ఆరాధించడం ద్వారా నిర్మలమైన అంతర్గత స్వచ్ఛతను, అతీంద్రియత్వం, నిష్కళంకమైన ధర్మం అనే భావనను పొందుతాడు. ఎట్లా అయితే మేఘాల తడి ఆకాశాన్ని అంటదో, నీటిలోని తామర పువ్వుకు బురద అంటదో, అలాగే సాధకుడికి ఫలితాల పట్ల లేదా అహం పట్ల అనుబంధం లేకుండా దైవానికి చర్యలను అప్పగించి ప్రపంచంలో తమ విధులను నిర్వర్తిస్తూ అత్యున్నత వాస్తవికతతో విలీనం అవగల సామర్థ్యాన్ని పొందగలడు. స్వస్తి.